చిట్ట బాలకృష్ణారావు గారు కూడా ఆమె కూడా కానకోటిగా ఈ ప్రాంత వాసన కోసం తెలంగాణ కోసం పోరాటం చేసి మరి ఆమె కూడా మరియు ఇటీవల నిజంగా ఆయన ఆయన చూపించిన మార్గంలో ఆయన చేసిన కార్యక్రమాలు చూసి ప్రశ్న కోసం కావచ్చు మరి వాళ్ళ ఫిల్టర్ ప్లాన్ చేయడం కానీ నేమ్స్ కోసం కానీ మరి సాగు కోసం కానీ ఇవన్నీ ఆయన ముందు చేసుకోవచ్చు మేము రాజకీయ మేము మేము చూసి కోసం ఏ ఆయన మాట్లాడడం మేము భరించే కార్యక్రమం చేస్తున్నాం మేము కోసం దీక్షలు చేసి పాదయాత్ర మేము చేసి బాధుడు సరే ఈరోజు ఒక గొప్ప వ్యక్తి అనేక కార్యక్రమాలు ఎంతో నిర్లు పోయి ఏది మరి పొందకనే ఈరోజు అస్తవించే నిజంగా ఇది కొత్త బాలకరం చాలా బాధాకరమే ఏదేమైనప్పటికీ ఆయన కీర్తి ప్రశ్నిస్తున్న మాత్రం ఎప్పటికీ ముఖ్యమై సునీత గారికి బాలకి బాల ప్రదర్ మరి మన చేతుల ఏం లేదు మీకోసం మేము మీ కుటుంబ సభ్యులు అడిగిన తప్పకుండా మేము ఉంటాం కూడా మేము మాట ఇస్తున్నాము మరి అతను చాలా మంది అన్నారు ఈ యొక్క విగ్రహం విషయంలో అని కుమారు గారికి వెళ్ళి కానీ మీ మాట్లాడిన మీ పాట మీరు అందరూ కలిసి మేము మీ అమ్మాయి బుద్ధవాత ఉంటే కానీ మీ అందరూ చేసుకున్న

సరే రోజు బాగా పొద్దున మరి వారికి ఈరోజు ఆ స్టాచ్యూ మరి ఈరోజు గొప్పగా ఏర్పాటు మంచి ఇంకొక విషయం సభ్యంగా కూడా అక్కడనే ఆ ప్రాంతాన్ని పక్కట తనం చూసి మనం మాట ఆలోచన మరిక స్టాచ్యూ కూడా పెట్టుకుంటామని చెప్తూ ఎందుకంటే గత ఇరవై ముప్పై मानकू मानतो थे अपने शिष्य तो कलेक्टर का जो प्रारंभ जीश आओगे अल्लाह ये मलिक बिठा भारत शाखा का अल्लाह ये लड़कों का उस जीश का अल्लाह जाचों को चक्कर लगाने को न करो आने को न आने का शाखा ये मच्छी के शब्द करें ఎక్కువ కలిసి మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మరి ఈ సందర్భంగా మరొకసారి జీటా బాలకృష్ణారెడ్డి గారికి ఘన నివాదాలు వారి సభితో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ నమస్కారం

మా మిత్రులు కూడా సందర్భంలో యొక్క నమస్కారం ఈరోజు మరి ఓ కార్యక్రమం చేసుకుందాం జిట్టా బాలకృష్ణారెడ్డి గారి విగ్రహ ప్రతిష్ట ఈరోజు పరిపూర్ణ చేసుకుందాం వారికి ఘనంగా నివాళులు జరిగింది సరే ఈ యొక్క కార్యక్రమం ఒక బాధతో చేస్తున్న పరిస్థితి జనరల్ కార్యక్రమం అంటే మరి ఎంతో పోరాటం ఉంటుందో అందరి మనుషులతో ఒక బాధనే ఉంటుంది నాలుగు నెలలు గడవలే జగన్ బాలకృష్ణ గారు మరి పరోప నుంచి సెప్టెంబర్ నాలుగున వారు నాలుగు నెలలు ఖాళీ మరి ఆ రోజు మాట్లాడుతున్నాం ఆ విగ్రహ ప్రతిష్ట ఈ విగ్రహ ప్రతిష్ట చేసుకోవడానికి కారణం కారణం ఒక నాయకుడు ఒక ఉద్యమ నాయకుడు ఈ ప్రాంతంలో ఏ ఒక్క వ్యక్తి ఇంతగా జనంలో జనంలో జనముల మనసులాగా నాటకం పోయిన వ్యక్తి కాలంలో ఆ జితాబాల కృష్ణా గారు ఆయన చేసిన ఉద్యమ స్ఫూర్తి కానీ ఆయన చేసిన అనేక ఉద్యమ కార్యాచరణ నీర్చుకోసం పోరాటం కానీ మూసీకి ప్రక్షాళన కానీ ఆయన చేసిన పాదయాత్ర కానీ మంచి జీల్ దొరకక ఇబ్బంది పడుతున్నప్పుడు ఫిల్టర్ పెట్టినప్పుడు కానీ వాటర్ ప్లాంట్ పెట్టినప్పుడు కానీ అంటే ఇట్లాంటి కార్యాచరణ చేసి జనానికి దగ్గరే తనకంటూ ఒక యువ సేనను నిర్మించుకున్నటువంటి జిల్లా బాలకృష్ణ గారి కోసం మరి అట్లనే ఆయన శిష్యుల కోసం కూడా వాళ్ళ పట్ల ఒక వ్యక్తి చనిపోతే అంతగా ఆ నాయకుని ఆరాధించిన వాళ్ళు ఈ రోజు తక్కువ చేత బాలకృష్ణ గారి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ ఆయన యొక్క వీళ్ళ మీద ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వంట అది ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఇంతగా వందలాది మంది యువకులు ఈ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారంటే చిన్న విషయం చాలు

కాంగ్రెస్ పార్టీ సర్వేల వచ్చింది పోటీ గురించి ఆ పేరు ఎక్కడ చూసినా ఎవరు చూసినా వస్తే నాకు ఉద్యోగం కానీ నాకు ఒక పార్టీ అడ్డ ఉంది నాకు ఒక కార్యకర్త అడ్డ ఉంది ఆయన ఆయన సొంత యువసేనే జిల్లాసేన ఉంది ఆయన ఆయన సరిసమానంగా సమానంగా అంటే ఒక వ్యక్తి ఆయన అంచనా వచ్చిందంటే చిన్న విషయం కాదు ఆయన నిజంగా నా

అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ కోసం పోరాటం విషయం మరియు కోసమే పోరాటం చేస్తున్న సందర్భంగా అతి కొంత మంది నాయకుల్లో చిట్టా బాలకృష్ణ గారు ఈ రాష్ట్రంలో అనేక మందికి ఇక్కడ ఈరోజు చేసిన చేశారు

ఆయన ఆ నాయకత్వ పటిమ కానీ ఆయనకున్న వాళ్ళు కాబట్టి జితా బాలకృష్ణ నిజంగా మరి ఆ విధమైన పేరు తీసుకున్న నాయకుడు జిఠా రెడ్డి మరి ఈ ప్రాంతం ఉద్యమాన గడ్డ ఈ ఉద్యమాల గడ్డ మీద సామాన్య మరి నాడు రావారాయణ రెడ్డి నుంచి మొదలు పెడితే మరి అక్కడే ఇది మన కొండ లక్ష్మణ్ బాబు గారు కానీ ఆవిడ కమల్నాథ్ గారు గారి గొప్ప గొప్ప నాయకులు ఈ మధ్య కాలంలో కూడా